హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే testy testy ravva laddu అయితే తయారు చేయబోతున్నాను. పక్కా కొలతలతో చూపిస్తాను. ఈ కొలతలతో చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి. నార్మల్గా రవ్వ లడ్డు అనేది చాలా తక్కువ రోజులు నిల్వ ఉంటాయి, కానీ ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయి. ఎవరైనా ఈ రవ్వ లడ్డూని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ముందుగా అయితే ఈ రవ్వ లడ్డు తయారు చేసుకోవడానికి ఒక కేజీ గోధుమ రవ్వ తీసుకోవాలి. ఒక కేజీ గోధుమ రవ్వకి 1 కేజీ పంచదార తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకోవాలి. అలాగే ఒక కొబ్బరికాయను తురుముకోవాలి. ఇలాచి పంచదార పౌడర్ పట్టుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఇంకా నెయ్యి తీసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. మనకి హోమ్ మేడ్ నెయ్యి ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి అయితే వీడియో చూడండి, ఎలా చేసుకోవాలో చూపించాను. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదా, కిస్మిస్ని ఇప్పుడు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇవి పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇంకా జీడిపప్పును కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత అదే కడాయిలో కొబ్బరి తురుమును ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా ఇప్పుడు మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయ్యాక కొంచెం కొంచెం గోధుమ రవ్వను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలండి గోధుమ రవ్వని. మీరు రవ్వని ఎంత బాగా వేయిస్తే రవ్వ లడ్డు రుచి అనేది అంత బాగా వస్తుంది. మంటను అస్సలు పెంచకూడదు. సన్నటి సగ మీదే మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ అలాగ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ గోధుమ రవ్వను వేడిగా ఉన్నప్పుడే పంచదారలోకి డైరెక్ట్గా వేసేసుకోవాలి. మిగిలిన గోధుమ రవ్వను కూడా ఇలా ఫ్రై చేసుకొని డైరెక్ట్గా ఈ పంచదారలోకి వేసుకోవడమే. వేడివేడిగా ఉన్నప్పుడే ఇందులో మనం వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి పంచదార, గోధుమ రవ్వ. తర్వాత ఇందులోకి మనం యాలకుల పొడి చేసుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకున్నవన్నీ ఇందులో వేసుకోవడమేనండి. ఫ్రై బాగా కలుపుకోవాలి వేసుకొని. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి పాలను వేసుకోవాలి. వేడి పాలు ఎందుకు వేసుకుంటున్నామంటే మనం పంచదార వేసాం కదా, అది చాలా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు లడ్డు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు బాగా కలుపుకొని మరి కొంచెం నెయ్యి వేసుకోవాలి అవసరమైతే. నెయ్యి వేసుకుంటే లడ్డు రుచి అనేది చాలా బాగా వస్తుందండి. తర్వాత కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అవసరమైతే వేడి వేడి పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి అంతా కలుపుకున్నాక. తర్వాత లడ్డు తయారు చేసుకోవడమే. ఒకవేళ లడ్డూలా అవ్వకపోతే మరి కొంచెం పాలను యాడ్ చేసుకుంటే బాగా వస్తాయి, రౌండ్గా సాఫ్ట్గా వస్తాయి. అంతే అండి, నాకు ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. నచ్చితే మీరైతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మిగతా అన్నిట్లు కూడా ఇలా రౌండ్గా చుట్టుకోవడమే. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.